రేపే మనకు విజయదశమి. ఈ రోజున మర్చిపోకుండా ఒకటి నుండి రెండు నలభై ఐదు లోపు గుమ్మం దగ్గర ఇది చల్లితే చాలు, అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అలానే కాకుండా దుర్గాదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుందండి, డబ్బుల మూటతో మీ ఇంటికి వస్తుందని చెప్పొచ్చు. అందుకే గుమ్మం దగ్గర ఏంటంటే కనుక ఇది చల్లండి. ఇలా చల్లటం వల్ల మీరు అద్భుతమైన రిజల్ట్ అయితే చూడగలుగుతారు. ఎందుకంటే రేపు మనకు ఎంతో పవిత్రమైన రోజుగా పరిగణించబడుతుంది. గురువారం ఏంటంటే కనుక మనకు దసరా పండుగ వచ్చింది కదా. మనం గుమ్మం దగ్గర ఏంటంటే కనుక నిష్ట నియమాలను ఆచరించుకుంటూ ఉంటాం. గుమ్మం ఏంటంటే అమ్మవారి రూపంగా భావిస్తాం కాబట్టి గుమ్మం దగ్గర ఈ విధంగా పరిహారం చేసుకోవటం వల్ల చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ఆ రిజల్ట్ ని ఏంటంటే మీరే మీ కళ్ళతో చూసి ఆశ్చర్యపోతారని చెప్పొచ్చు. అందుకే గుమ్మం దగ్గర ఇప్పుడు చెప్పే విధంగా ఈ చిన్న పరిహారం చేసుకుంటే మీ జీవితం మారిపోతుంది. మీ ఇంటి పరంగా ఉండే ఇబ్బందులన్నీ కూడా పోతాయి. మీరు పట్టిందల్లా బంగారం అవుతుందని చెప్పొచ్చు. అసలు గుమ్మం దగ్గర ఏం చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే గనక మనము ఈ యొక్క అంటే విజయదశమి రోజు అండి, ఒక దసరా పండుగ రోజు ఉదయాన్నే లేవండి. చక్కగా ఉదయాన్నే తెల్లవారుజామున నిద్ర లేస్తే చాలా మంచిదండి. లేవడంతోనే మీరు ఏంటంటే గనక మీరు అంటే ఈ రోజు పాలపిట్టని చూస్తే చాలా మంచిది. ఇప్పుడు ఏంటంటే మనకు పాలపిట్టలు కనిపించవు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే గనక ఈ రోజు అండి లేస్తూ లేస్తూనే మీ రెండు చేతులు చూసుకోండి. మన చేతుల్లో ఏంటంటే గనక దేవతలు కొలువై ఉంటారు. ముఖ్యంగా అమ్మవారు కావచ్చు, లేదంటే మనకు లక్ష్మీదేవి కావచ్చు. ఇలా ఏంటంటే రూపంగా అమ్మవారి రూపంగా మనము అంటే భావిస్తూ ఉంటాం కాబట్టి మన చేతులు చాలా పవిత్రతను కలుగుంటాయి. కాబట్టి మన అరిచేతులను చూసుకుంటూ చక్కగా కళ్ళ దగ్గరికి పెట్టుకుని మాకంతా కూడా మంచి జరగాలనేసి మీరు ఏంటంటే నిద్ర లేవండి. అలా నిద్ర లేచిన తర్వాత వెంటనే ఏంటంటే కనుక ఇంటిని వాకిలిని అంతా కూడా శుభ్రం చేసుకోండి. ఇల్లంతా కూడా పసుపు నీళ్లు చల్లు ఇలా ఇల్లంతా కూడా పసుపు నీళ్లు చల్లిన తర్వాత ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకుని వాకిట్లో కళ్ళార్పి చల్లుకొని ఆ తర్వాత ఏంటంటే కనుక గుమ్మానికి పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టండి. మన ఇంటి తలుపులు ఉంటాయి కదండి, వాటి మీద ఏంటంటే కనుక స్వస్తి గుర్తు వేయండి. స్వస్తి గుర్తు ఏంటంటే కనుక చెప్పాలంటే మనము అంటే అదృష్టంగా భావించాలండి. స్వస్తి గుర్తుకు చాలా అంటే పవర్ అనేది ఉంటుందన్నమాట. అందుకే మీరేంటంటే కనుక మీ ఇంటి తలుపుల పైన తప్పనిసరిగా అండి స్వస్తి గుర్తు వేసుకోండి. బీరువా దగ్గర కూడా స్వస్తి గుర్తు వేయండి. అలా వేసేసిన తర్వాత ఏంటంటే కనుక గుమ్మానికి మనం పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి ఇంకా వాకిట్లో ముగ్గు పెట్టుకుంటాం. అలా పెట్టేసుకున్న తర్వాత గుమ్మం దగ్గరండి కుడివైపుకు ఎడమవైపుకి ఏంటంటే కనుక రెండు పుష్పాలను పెట్టండి. ఏ పుష్పాలైనా పర్వాలేదు. మనం ముందు రోజు ఏంటంటే పుష్పాలైనా సరేనండి పెట్టుకోండి. ఇలా పెట్టేసిన తర్వాత ఏంటంటే కనుక ఇంట్లో కూడా చక్కగా మీరు ఇల్లంతా కూడా క్లీన్ చేసుకుని ఇంటికి మామిడి తోరణాలు కట్టుకోవటం, బంతి పూలతో చక్కగా ఏంటంటే కనుక అలంకరించుకోవటం ఇలాంటివి చేయాలి. గుమ్మాన్ని ఏంటంటే నిండుగా అలంకరించటం వల్ల మంచి ఫలితాలు అయితే ఉంటాయండి. ఇది కూడా గుర్తుపెట్టుకోండి. గుమ్మాన్ని ఎంత నిండుగా అలంకరి అలంకరించుకుంటామో అంత మంచి ఫలితం అయితే వస్తుందన్నమాట. ఇక అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఇక్కడ గుర్తుపెట్టుకోండి, మనం ముఖ్యంగా గుమ్మం దగ్గర ఇది చల్లటం వల్ల గుమ్మం దగ్గర ఇప్పుడు చెప్పే విధంగా మీరు ఈ చిన్న పని చేసుకోవటం వల్ల దుర్గాదేవి మీ ఇంట్లో అడుగు పెడుతుంది, మీకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుంది. మీ ఇంట్లో ఉండే సమస్యలన్నీ కూడా పోతాయి. మీకు అద్భుతమైన ఫలితాలు అయితే రావటం మీరే మీ కళ్ళతో చూస్తారని చెప్పొచ్చు. అందుకే ఏంటంటేనండి మర్చిపోకుండా గుమ్మం దగ్గర ఇది చల్లండి. గుమ్మము సాక్షాత్తు లక్ష్మీదేవి రూపంగా భావిస్తాం కదా. గుమ్మం దగ్గర ఏంటంటే కనుక అనేక రకాల పరిహారాలు, విధి విధానాలను కూడా మనం ఆచరిస్తూ ఉంటాము. ఎందుకంటే గుమ్మం దగ్గర ఏది చేసినా మనకే మంచి జరుగుతుంది. గుమ్మం నుంచే కదా మన ఇంట్లోకి మంచి రావాలన్నా చెడు రావాలన్నా ఏది రావాలన్నా మన ఇంట్లోకి గుమ్మం నుంచి వస్తుంది. ఎంత మంచి ఉంటుందో అంత చెడు కూడా ఉంటుంది. కాబట్టి మరి ఆ చెడుని తీసేసుకోవటానికి, మంచిని తెచ్చిపెట్టుకోవటానికి ఆ తల్లి యొక్క అనుగ్రహం కలిగి మనకు సకల శుభాలు చేకూరాలంటే గనక ఖచ్చితంగా గుమ్మం దగ్గర ఇది చల్లండి. ఒక గాజు గ్లాస్ నిండా నీళ్ళని తీసుకోండి. మరీ నిండా అంటే గనక కొంచెం వెల్తీగా నీళ్ళని తీసుకుని అందులో చిటికెడంత గంధం పొడి, కొంచెం కర్పూరము, ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే గనక గోపంచకం అంటే గోమూత్రం ఉంటుంది కదా, ఈ మూడు కలిపి ఇంట్లో గుమ్మం దగ్గర వాకిట్లో ఇదంతా కూడా చల్లుకోండి. ఇలా చల్లటం వల్ల ఇంట్లోకి చెడు శక్తులు, దృష్టి ఇలాంటివన్నీ ఉంటూ ఉంటాయి కదా, అవన్నీ కూడా పోతాయండి. అద్భుతమైన ఫలితం అయితే రావటం మీరే మీ కళ్ళతో చూస్తారని చెప్పొచ్చు. కాబట్టి గుమ్మం దగ్గర మర్చిపోకుండా దసరా రోజు ముఖ్యంగా మనకేంటంటే ఒంటి గంట నుంచి రెండు గంటల నలభై ఐదు నిమిషాల మధ్య ప్రాంతం ఉంది కదా, అదేంటంటే కనుక అద్భుతంగా కూడి వస్తుందన్నమాట. ఆ సమయాలలో మనం ఏది కోరుకున్నా జరుగుతుంది. ఇంటి పరంగా ఏదైనా పరిహారం చేసినా, ఏదైనా పని చేసుకున్నా, ఇంకా మనం ఏది నిష్ట నియమాలను ఆచరించుకున్నా ఆ సమయాలలో ఏంటంటే కనుక మనకు అదృష్టమే అదృష్టమని మనకు వేద పండితులు కూడా చెబుతున్నారు, శాస్త్రాల్లో కూడా చెప్పబడుతుంది. కాబట్టి గుమ్మం దగ్గర ఈ విధంగా చల్లటం వల్ల, ఈ విధంగా చేసుకోవటం వల్ల అయితే మంచి రిజల్ట్ని మీరు పొందుతారనమాట. మంచి ఫలితాలను కూడా మీరు చూడగలుగుతారని చెప్పొచ్చు. అందుకే రేపు ఏంటంటే మనకు దసరా పండగ గురువారం కాబట్టి మధ్యాహ్నం పూట చల్లండి. మధ్యాహ్నం పూట చల్లటం వల్ల ఏంటంటే కనుక మీ అదృష్టాన్ని ఆపటం ఎవ్వరి తరం కాదనమాట. ఆ తల్లే ఏదో ఒక రూపంలో ఏంటంటే కనుక ధనవర్షాన్ని మీ ఇంట్లో కురిపిస్తుందండి. డబ్బుల వర్షం అనేది ఖచ్చితంగా కురుస్తుందని చెప్పొచ్చు. ఇక అనంతరం వచ్చేసి రేపు దసరా కాబట్టి దసరా పండగ రోజు స్త్రీలు ఈ రంగులో చీర కట్టుకుంటే చాలా మంచిదండి. స్త్రీలనే కాదు ఎవరైనా సరే ఈ రంగులో ఉండే బట్టల్ని ధరించండి. ఇలా ధరించటం వల్ల ముఖ్యంగా ఏంటంటే గనక అదృష్టం వరించి కోట్లు వచ్చి మీ వల్లో పడతాయి. అలానే కాకుండా దుర్గాదేవి అనుగ్రహం కలిగి సకల శుభాలు చేకూరుతాయి. అద్భుతమైన రిజల్ట్ తో ఏంటంటే కనుక మీ జీవితం అనేది మారిపోతుందని చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటే ఈ రంగులో ఉండే చీర కట్టుకోండి. ఇలా కట్టుకోవటం వల్ల భర్త సంపాదన కూడా పెరుగుతుంది, భర్తకు అఖండ ఐశ్వర్యం కూడా కలుగుతుంది. అన్ని విధాలుగా కూడా మీకు బాగా కలిసి వస్తుందని మనకు పురాణాలలో చెప్పబడుతుందన్నమాట. ఎవరైతే దసరా పండుగ రోజునండి ఈ యొక్క రంగు చీరలో అంటే మీరు జమ్మి చెట్టుని తాకిన మీకు ఏంటంటే కనుక కోటి జన్మల పుణ్యం లభిస్తుందన్నమాట. జన్మ జన్మల దరిద్రాలు పోయి మీకంతా కూడా మంచి చేకూరటానికి అవకాశం ఉంటుంది. చాలా మంది కూడా ఏంటంటే కనుక కొన్ని రకాల అంటే దుస్తువులండి ధరిస్తూ ఉంటారు. మనం ఏంటంటే దసరా రోజు నల్లటి వస్త్రాలు ధరించకూడదండి. అది ధరిస్తే ఏమవుతుందంటే గనక మనకు శని జీవితాంతం ఉంటుందన్నమాట. అందుకే మీరు ఈ యొక్క దసరా రోజు నలుపు రంగు బట్టలను అయితే అస్సలు ధరించకండి. బ్లూ కలర్ లో ఉంటాయి కదా బట్టలు, అవి కూడా ధరించకూడదు. మిగతా కలర్ లో ఉండే బట్టలు అంటే కనుక ముఖ్యంగా మనం గమనించుకున్నట్టయితే ఈ రోజు అండి ఇలా గులాబీ రంగులో ఉంటాయి కదా బట్టలు, గులాబీ రంగు అంటాం కదండి, వాటిలో అంటే నార్మల్గా వచ్చేసి పింక్ కావచ్చు, లేదంటే ఎల్లో కలర్ కావచ్చు, అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఎరుపు, పసుపు, గ్రీన్ ఇలాంటివి ఉంటాయి కదండి. ఇలాంటి రంగులో ఉండే బట్టలు ధరిస్తే చాలా మంచిదనమాట, చాలా అదృష్టం అని చెప్పొచ్చు. ఇక అనంతరం వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుక ఆడవారు ఈ రంగులో ఉండే బట్టలు ధరించేటప్పుడు అంచు ఉండాలండి ఖచ్చితంగా. ఏంటంటే కొంతమంది ప్లేన్ చీరలు ఇలా అంటే ధరిస్తూ ఉంటారు, అలా ధరించకూడదు. తప్పనిసరిగా బార్డర్ ఉండేలాగా చూసుకోండి. పసుపు చీర ధరిస్తే ఏంటంటే కనుక ఈ సంవత్సరం అంతా కూడా అండి అదృష్టం మీకు ఏంటంటే కనుకనండి బాగా కలిసి వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట.
ఈ సంవత్సరం అంతా.
ఇక అలానే కాకుండా రెడ్ కలర్ లో ఉండే చీరని కట్టుకుంటే ఈ సంవత్సరం అంతా కూడా అండి మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది, మంచి ఫలితాలను చూస్తారు. ఇక్కడ ఒకటి గుర్తు పెట్టుకోండి, ఆడవారే ఈ రంగులో ఉండే చీరలు కట్టుకోవాలి, మగవారు ఈ రంగులో ఉండే దుస్తులు వేసుకోకూడదని కాదు. ఎవరైనా సరే పర్వాలేదండి, స్త్రీలు కావచ్చు పురుషులు కావచ్చు ఎవరైనా సరేనండి ఈ రంగులో ఉండే బట్టలు ఎరుపు, ఆకుపచ్చ, పసుపు, అలానే కాకుండా ఏంటంటే గనక ఇలా మనకు పింక్ కలరు, అలానే వచ్చేసి అమ్మవారికి ఇష్టమైన గ్రీన్ కలర్ అండి, చాలా వరకు కూడా డార్క్ గ్రీన్ కలరు, ఇలాంటి బట్టలు ఏంటంటే గనక ధరించండి. ఇలాంటి బట్టలు ధరిస్తే చాలా మంచిది. ఇక అలానే కాకుండా ఈ రోజు ఏంటంటే గనక ఈ రంగులో ఉండే బట్టలు ధరించి మీరు జమ్మి చెట్టు దగ్గరికి వెళ్ళినా, అలానే కాకుండా అమ్మవారికి మీరు అంటే నమస్కారం చేసుకున్న, అమ్మవారిని ఏంటంటే గనక పూజించుకున్న మీకు అద్భుతం అంటే అద్భుతం జరుగుతుందన్నమాట. కొంగు బంగారం చేస్తుంది ఆ తల్లి. అలానే కాకుండా మీకుండే సమస్యలన్నీ కూడా తీసేస్తుంది. ఈ రంగు బట్టలు ధరించడం వల్ల ఏంటంటే కనుక అదృష్టం మీ వెంటే ఉంటుందని చెప్పొచ్చు. ఎప్పుడు కూడా ఏంటంటే కనుక చెడు సమస్యలు అనేవి రావు, దురదృష్టం అనేది ఇలా వెంటాడదండి. చాలా చాలా మంచి రిజల్ట్ అయితే మీరు చూస్తారని చెప్పొచ్చు. కాబట్టి ఈ విధంగా ఏంటంటే కనుక ప్రయత్నించండి, ప్రయత్నించేసి ఫలితం అనేది పొందండి. ఖచ్చితంగా ఈ రంగులో ఉండే బట్టలు ధరించండి. అలా ధరించటం వల్ల ఏంటంటే కనుక నిరంతరం మీ దగ్గరికి ధనం వస్తూనే ఉంటుంది, సంపాదన పెరుగుతుంది. సంవత్సరం అంతా కూడా అండి ఏంటంటే కనుక మీరు అద్భుతాలను చూడగలుగుతారని చెప్పొచ్చు. అద్భుతమైన ఫలితాలతో మీ జీవితం కూడా మారిపోతుందన్నమాట. అందుకే పిల్లలు కావచ్చు, పెద్దవారు కావచ్చు, స్త్రీలు పురుషులు ఎవరైనా సరేనండి ఈ రంగులో ఉండే బట్టలు అయితే ధరించుకుని ఏంటంటే కనుక అమ్మవారిని పూజించుకోండి. జమ్మి చెట్టు దగ్గరికి వెళ్ళి జమ్మి చెట్టుని పూజించడం ఇలాంటివి చేసేసుకోండి, ఇంకా మంచి ఫలితాలు అయితే వస్తాయన్నమాట. ఆ ఫలితాలను ఏంటంటే కనుక మీరే మీ కళ్ళతో చూస్తారు, కళ్ళతో చూసేసి ఆశ్చర్యపోతారనమాట. స్త్రీలు ఇలా ఏంటంటే కనుక పట్టు వస్త్రాలు అండి, మొత్తం కూడా ఏంటంటే కనుక పట్టు వస్త్రాలు ధరించండి. ఈ రోజు పట్టు వస్త్రాలు ధరించడం వల్ల కూడా ఏంటంటే కనుక దుర్గాదేవి అనుగ్రహం కలుగుతుందని మనకు పురాణాలలో చెప్పబడుతుందన్నమాట. చాలా మంది కూడా ఏంటంటే కనుక ఫ్యాషన్ గా అంటే ప్లేన్ కలర్ లో ఉండే చీరలు ధరిస్తారు కదండి. అలా ధరించకుండా మీరు ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, ఇలా పట్టు రంగులో ఉండే దుస్తులు ధరించుకుంటే మంచిదండి, మంచి రిజల్ట్ అయితే పొందుతారనమాట. ఇంకా పురుషులు అయితే చెప్పక్కర్లేదండి, వైట్ కలర్ లో ఉండే బట్టలు కూడా ధరించవచ్చు. ఎవరైతే వైట్ కలర్ లో ఉండే బట్టలు ధరించి దుర్గాదేవిని పూజించి జమ్మి చెట్టుని తాకుతారో వారి యొక్క ధనద్వారాలు తెచ్చుకుని అమ్మవారి యొక్క అనుగ్రహం కలిగి వారికి సకల శుభాలు చేకూరుతాయి. అద్భుతమైన రిజల్ట్ కూడా వస్తుందని మనకు పురాణ గ్రంథాల్లోనే చెప్పబడుతుందన్నమాట. అందుకే వైట్ కలర్ లో ఉండే బట్టలు ధరించండి. ఇక్కడ చూపించే విధంగా ఇలా అండి ఏంటంటే ఎల్లో కలర్ కానీ ఇక్కడ వచ్చేసి ఏంటంటే కనుక మనం చూస్తున్నాం కదా ఈ రంగులో ఉండే బట్టలండి. ముఖ్యంగా ఇలా బార్డర్ ఉండాలి ఖచ్చితంగా.
అంచు ఉండాలన్నమాట. ఎల్లో అలానే వచ్చేసి రెడ్ అండి. ఇలా ఈ రెడ్ ఎల్లో ఏంటంటే కనుక అమ్మవారికి చాలా ఇష్టమని పురాణాలలో చెప్పబడుతుంది. అంటే అన్ని కూడా తల్లి ఇష్టపడుతుంది, కానీ కొన్ని ప్రత్యేకించి ఏంటంటే కనుక దసరా రోజు కొన్ని బట్టల్ని ధరించడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయని చెప్పటం జరుగుతుందన్నమాట. అందుకే దసరా రోజు ఖచ్చితంగా ఈ రంగులో ఉండే బట్టలు ధరించండి. ఇక ఆ తర్వాత ఈ రోజు మర్చిపోకుండా ఏంటంటే కనుక జమ్మి చెట్టు దగ్గరికి వెళతారు కదా, జమ్మి చెట్టు దగ్గరికి వెళ్ళినప్పుడు మీరు ఏంటంటే కనుక జమ్మి చెట్టుని తాకిన తర్వాత జమ్మి ఆకులను ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చేసుకొని మీరు గుర్తు పెట్టుకోండి, ఆ జమ్మి చెట్టు దగ్గరికి వెళ్ళినప్పుడు జమ్మి చెట్టు దగ్గర వీలుంటే పసుపు రంగు దుస్తువులు ధరించి ఒక ఆవునేతితో దీపం వెలిగించండి. జమ్మి చెట్టు దగ్గర వెలిగించిన తర్వాత జమ్మి చెట్టుకు నమస్కారం చేసుకోండి. జమ్మి చెట్టుని ఏంటంటే కనుక రెండు చేతులతో తాకండి. తాకేసి ఏంటంటే మీ మనసులో కోరిక ఏదైతే ఉంటుందో అది బలంగా కోరుకోండి. అలా కోరేసుకున్న తర్వాత ఏంటంటే కనుక మీరు జమ్మి చెట్టు ఆకులని కోసుకోండి. అలా కోసిన ఈ ఆకులనండి ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చేసుకున్న తర్వాత ఆకులని కొంచెం సేపండి.
ఇలా.
ఆకులని కోసుకుని కోసుకొని వస్తారు కదండి. ఆకులను తెచ్చుకున్న తర్వాత ఆకులను ఏంటంటే కనుక బీరువాలో భద్రపరచుకోండి. అనంతరం వచ్చేసి ఆకులను ఏంటంటే కనుక పర్సులో పెట్టుకోవచ్చు, జేబులో పెట్టుకోవచ్చు. ఈ ఆకులు మనం వ్యాపారం చేసే స్థలాల్లో కూడా పెట్టుకుంటే చాలా మంచిదనమాట. అలా పెట్టుకోవడం వల్ల కూడా ఏంటంటే దుర్గాదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది, సకల శుభాలు చేకూరుతాయి, ధనం నాలుగు వైపుల నుంచి కూడా ఆకర్షిస్తుంది, ధన సమస్య ఏదైతే ఉంటుందో అదంతా కూడా తొలగిపోతుంది. డబ్బు లేక నరకం చూసే వారికి డబ్బు ఏదో ఒక రూపంలో అమ్మవారు అందిస్తారని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి జమ్మి ఆకులను ఇంటికి తెచ్చుకున్న తర్వాత ఇలా చిన్న చిన్న నియమాలు అనేవి ఆచరించుకోండి. అలా ఆచరించేసి ఏంటంటే కనుక ఫలితం పొందండి. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుక ఈ రోజండి స్త్రీలు ఇంట్లో ఏంటంటే కనుక జుట్టు కత్తిరించడం కానీ, గోర్లు కత్తిరించుకోవటం కానీ, పిల్లల్ని తిట్టడం కానీ, కొట్టడం కానీ, శాపనార్థాలు పెట్టడం కానీ, అలానే కాకుండా ఏడవటం కానీ ఇలాంటివి చేయకండి. పాత బట్టలు ధరించి ఉండటం కానీ ఇలాంటివి కూడా చేయకూడదు. అంటే నార్మల్గా పండుగ కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చక్కగండి ఆనందంగా ఏంటంటే గడుపుతూ ఉంటాం, ఆనందంగా అందరితో చక్కగా కలిసి మెలిసి ఉంటూ ఉంటాం కదా. అయినప్పటికీ కూడా మీరేంటంటే కనుక ఇంట్లో అంటే ఏదో పోగొట్టుకున్న వాళ్ళలాగా ఇలా ఏంటంటే ముఖం మార్చుకొని ఉండటం ఇలాంటివి చేయకూడదండి. అలా చేస్తే ఆ ఇల్లు ఎప్పుడు కూడా అండి సిరి సంపదలకు అస్సలు కూడా ఏంటంటే కనుక నోచుకోదనమాట. ఎప్పుడు దురదృష్టానికి దారి తీస్తుంది. కాబట్టి ఇలాంటివి అయితే చేయకండి. తలను వీరబోసుకోకండి, చక్కగా జడ వేసుకోండి. అలా జడ వేసుకుని ఏంటంటే కనుక పూలు పెట్టుకోవటం ఇలాంటివి చేయండి. అలానే వచ్చేసి ఏంటంటే కనుక మనం ఈ రోజు దాన ధర్మాలు చేసుకుంటే చాలా మంచిదండి. ఈ పండగ రోజున ఏంటంటే కనుక పేదవారు ఎవరైనా సరే ఉంటారు కదండి, చాలా బీదవారు ఏమీ లేని పరిస్థితులు ఉంటూ ఉంటారు కదా, అలాంటి వాళ్లకు మీకు తోచినంత దానం కూడా చేయండి. అలా కూడా మీకు ఫలితాలు ఉంటాయని చెప్పొచ్చు. ఈ రోజు చాలా మంది కూడా ఏంటంటే కనుక దసరా పండుగని ఏంటంటే నాన్ వెజ్ ని తింటూ ఉంటారు. కానీ నాన్ వెజ్ ని తినకూడదని అలా తినకూడదని మనకు వేద పండితులే చెబుతున్నారండి. అలా తినటం వల్ల ఏంటంటే మనకి ఇబ్బంది కలుగుతుంది. మనం ఏంటంటే నిష్ట నియమాలతో అమ్మవారిని పూజించుకుంటామండి, అది కరెక్టే. కాకపోతే ఏంటంటే అమ్మవారిని పూజించుకుంటే పుణ్యం రావటం ఏమో కానీ మనకేంటంటే కనుక ఇంట్లో నాన్ వెజ్ని వండుకోవటం వల్ల పాపం తగులుతుంది. అంటే అమ్మవారిని పూజించిన తర్వాత ఏంటంటే కనుక చాలా మంది కూడా ఇంకా అంటే ఇలా నాన్ వెజ్ తెచ్చి ఇంట్లో వండుకోవటం ఇలాంటివి చేస్తారు. మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ రోజు పొట్లకాయ కావచ్చు, దొండకాయ కావచ్చు, ఇవి వండకూడదండి. ఇవి వండితే ఏంటంటే కనుక ఇంటికి పాపం తగులుతుంది, ఏడేళ్ల దరిద్రం అనేది పడుతుంది, అనేక రకాల కష్టాల్లో సమస్యల్లో కూడుకుపోతారు, చాలా ఇబ్బందులు కూడా కలుగుతాయి, చాలా బాధల్ని కూడా మీరేంటంటే కనుక అనుభవించాల్సిన సిచ్యువేషన్ అనేది వస్తుందని మనకు శాస్త్రాల్లో చెప్పడం జరుగుతుంది. కాబట్టి వీటిని అవాయిడ్ చేయడమే మంచిదని మనకు పురాణ గ్రంథాల్లో కూడా చెప్పబడుతుంది అనమాట. ఈ దొండకాయ అలానే కాకుండా మీరేంటంటే కనుక ఇంకా మనం చూసుకున్నట్టయితే పొట్లకాయని అవాయిడ్ చేయడమే మంచిదండి. ఇవి వండుకుంటే దరిద్రం అయితే ఖచ్చితంగా పడుతుంది.